హాయ్ అండి, నమస్తే. ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీలు మిగిలిపోయినప్పుడు కానీ, చట్నీ అయిపోయినప్పుడు కానీ, మిగిలిపోయిన ఇడ్లీలతో ఇలా సింపుల్గా టూ మినిట్స్లోనే చేసుకోండి. చట్నీతో పని లేకుండా వెంటనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏ చట్నీ కూడా చేయాల్సిన పని లేదు. దీనికోసం ఇడ్లీలను తీసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగు నుంచి ఆరు ముక్కల వరకు కట్ చేసుకోండి ఒక ఇడ్లీని. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వెల్లుల్లి తరుగు, ఒక చిన్న ఉల్లిపాయని ముక్కలు చేసి వేసుకోండి. కాస్త మగ్గిన తర్వాత ఒక చిన్న సైజులో ఉండే టమాటాను కూడా ముక్కలు చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసి కాస్త దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు టమాటో కెచప్ వేసేసి ఇడ్లీ ముక్కలను వేసేసి ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా మనకైతే రెడీ అయిపోతుందండి. చట్నీ లేకుండా కూడా వెంటనే తినేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.